బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతుంది. మరో మూడు రోజుల్లో తుఫానుగా మారే అవకాశం ఉందని ఐఎండీ హెచ్చరించింది. ఈ తుఫాన్కి సేన్యార్ అనే తుఫాన్గా పేరును ప్రకటించారు. అధికారులు నామకరణం చేశారు. అయితే ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి డిసెంబర్ ఒకటి వరకు ఏపీలోని పలు జిల్లాల్లో మోస్తారు వర్షాలు కురుస్తాయని, ఇవాళ రేపు నెల్లూరు, కడప, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి అనురాధ అందిస్తారు.
బంగాళాఖాతంలో ప్రస్తుతం అల్పపీడనం కొనసాగుతూ ఉంది. ఈ నెల ఇరవై నాలుగో తేదీ నాటికి మరొక అల్పపీడనం అండమాన్ తీర ప్రాంతాల్లో వచ్చే అవకాశం ఉంది. అక్కడ అల్పపీడనం బలపడితే గనక అది వాయుగుండంగా మారి ఇరవై ఎనిమిదో తేదీ నాటికి తుఫాన్గా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనాలు వేస్తుంది. సేనార్ పేరుతో ఈ తుఫాన్కి నామకరణం కూడా చేసే అవకాశం ఉంది. అరబ్ ఎమిరేట్స్ సూచించిన ప్రకారం ఈ నామకరణం చేసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఒకవేళ ఈ తుఫాన్ బలపడితే గనక అది తీరం దాటేది ఎక్కడా అన్నది స్పష్టత రావాల్సి ఉంది. అయితే ప్రస్తుతం తుఫాన్ ఏర్పడడానికి అనుకూలమైన వాతావరణం ఉన్నట్లుగా వాతావరణ శాఖ సూచనలు చేసింది కాబట్టి జిల్లా యంత్రాంగాలు అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా ఇది దక్షిణ కోస్తా ఆంధ్ర మీద ఎక్కువగా ప్రభావం చూపించే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనాలు వేస్తుంది. ఇప్పటికే ఏర్పడిన అల్పపీడనం దక్షిణ కోస్తా ఆంధ్ర మీద ఎక్కువగా ప్రభావం చూపించే అవకాశం ఉందని కూడా అంచనా వేస్తున్నారు. ఈ రెండు అల్పపీడనాల ప్రభావంతో ఇటు చిత్తూరు, నెల్లూరు, తిరుపతి, కడప ఈ ప్రాంతాల్లో భారీ నుంచి మోస్తరు వర్షాలు, మిగిలిన చోట్ల మోస్తరు నుంచి తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనాలు వేస్తుంది. ప్రస్తుతం బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనాల ప్రభావంతో చలి తీవ్రత కూడా తగ్గింది. ఉష్ణోగ్రతలు కూడా క్రమంగా పెరుగుతూ ఉన్నాయి. మొన్నటి వరకు కూడా చూసుకుంటే కనిష్ట ఉష్ణోగ్రతలు ఏజెన్సీ ప్రాంతాల్లో సింగిల్ డిజిట్ ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. కానీ ప్రస్తుతం వాతావరణ మార్పులతో ప్రస్తుతం వాతావరణ మార్పులున్న నేపథ్యంలో ఏదైతే టెంపరేచర్స్ ఇంక్రీజ్ అవుతూ ఉన్నాయి. ప్రస్తుతం చూసుకుంటే గనక అల్లూరి అలాగే అల్లూరి జిల్లాతో పాటు ఏజెన్సీ ప్రాంతాలన్నింటిలోని కూడా అరకు, మినుమలూరు, పాడేరు ఈ ప్రాంతాలన్నింటిలోని కూడా ఇటీవల కాలంలో సింగిల్ డిజిట్స్కి వచ్చిన టెంపరేచర్స్ ఇప్పుడు ప్రస్తుతం పదమూడు పద్నాలుగు డిగ్రీలకి మళ్ళీ పెరిగాయి. వాతావరణంలో కూడా మార్పులు కనిపిస్తున్నాయి. పొగమంచు కూడా తగ్గింది. ప్రస్తుతం కొంత డ్రై వాతావరణం అయితే ఉంది. ఈ అల్పపీడనాల ప్రభావంతో సైక్లోన్ కనుక ఏర్పడితే కనుక మళ్ళీ వాతావరణంలో ఆ మార్పులు అయితే మాత్రం వచ్చే అవకాశం ఉందని వెదర్ అప్డేట్స్ అయితే చెప్తూ ఉన్నాయి. మొత్తానికి చూసుకుంటే కనుక ప్రస్తుతం ఏర్పడిన బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతూ ఉంది. ఈ నెల ఇరవై నాలుగు తర్వాత ఏదైతే అండమాన్ తీర ప్రాంతాల్లో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి వీటిలన్నిటి వాతావరణంతో ఏపీలో వారం రోజుల్లో దాదాపుగా తేలిక నుంచి మోస్తరు వర్షాలు అయితే మాత్రం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అప్డేట్ చేస్తుంది. ఇది latest weather info. Video journalist Dhanush తో అనురాధ, hmtv, విశాఖపట్నం.